రొంపిచెర్ల మండలంలోని పలు హోటల్స్, బేకరీలను జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన మాట్లాడుతూ రోడ్డు పక్కన హోటల్స్ నాణ్యమైన ఆహార పదార్థాలు ప్రజలకు అందించాలని, బేకరీలో కలర్స్ వాడడం, శీతల పానీయాల్లో కలర్స్ వాడకం తగ్గించాలని ఆదేశించారు. ప్రతి ఒక్క వ్యాపారస్తుడు ఫుడ్ లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు.
చెప్పండి సార్.
నా నా పేరు C H Lakshminarayana, district food safety officer, Palnadu అండి. నేను ఇన్స్పెక్షన్ కోసం ఈరోజు రొంపిచర్లకు రావడం జరిగింది. ఈ బేకరీస్ మీద ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ శానిటేషన్ మెయింటైన్ చేయాలని, అన్హైజిక్ బయట అన్హైజిక్ కండిషన్లో ప్రిపేర్డ్ ఫుడ్ కానీ లేకపోతే బేకరీ ఐటమ్స్ కానీ వాడకూడదని తెలియజేయడం జరిగింది. కలర్స్, హ్యూజ్ కలర్స్ వాడటం వల్ల ప్రజలకు అనారోగ్యానికి పాలు కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి హ్యూజ్ కలర్స్ వాడొద్దని, తర్వాత హ్యాండ్లర్ ఫుడ్ హ్యాండ్లర్స్ని శానిటేషన్ మెయింటైన్ చేయాల్సిన, పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలని.